నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో నాఫెడ్ మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం నాఫెడ్ స్టేట్ ఇన్ఛార్జ్ శర్మ, వ్యవసాయ సంచాలకులు రామ్మోహన్ రెడ్డి, మార్క్ఫెడ్ మేనేజర్ హరినాథ్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్కెట్ యార్డులో ప్రభుత్వ మద్దతు ధరకు కందులు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దీని ద్వారా రాష్ట్రంలో 5 లక్షల మంది రైతులకు ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. వ్యవసాయ విస్తరణ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ సబ్ డివిజన్ ఐడిఏ మీ అందరికీ తెలుసు, మనకు గత 2-3 రోజుల నుండి మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో ఏదైతే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కంది సాగు చేసినారో అవన్నీ కూడా కోత గురి కావడం జరుగుతుంది. ప్రస్తుతం చూస్తే మార్కెట్ ధర కనీస మద్దతు ధర కంటే తక్కువ ఉన్నందున మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మన మార్కెట్ నాఫెడ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఆళ్లగడ్డలో సెంటర్ పాయింట్గా చేసి ఒక 5 మండలాలకు సంబంధించి రైతులందరూ కూడా అలా ద్వారా మోసపోకుండా కందులు ఏవైతే రైతులు పండించారో వాటన్నిటిని కూడా కొనుగోలు చేసేదానికి ఈరోజు ఇక్కడ కేంద్రం ప్రారంభించడం జరిగింది. మా వ్యవసాయ శాఖ తరఫున ఏదైతే ఈ క్రాప్ నమోదు చేసుకున్నారో రైతులందరికీ కూడా వారు వారు వారి సమీప రైతు సేవా కేంద్రాలను సంప్రదించి అక్కడ ఏదైతే వారు గతంలో ఈ క్రాప్ చేసుకున్నారో దానికి సంబంధించి ఇప్పుడు మా రైతు సేవా సిబ్బంది కూడా వారు కందులు కొనుగోలుకు అమ్మకానికి సిద్ధంగా ఉన్నారని రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. వారి చరవాణి కూడా ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. అన్ని కూడా మా సిబ్బందికి అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. రైతులకు ప్రతి విషయాన్ని తెలియజేసి ప్రతి రైతు కూడా మన కొనుగోలు కేంద్రం ద్వారానే కందులు అమ్ముకునే విధంగా వారందరూ రైతులను ఎడ్యుకేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని దళారుల చేతిలో మోసపోకుండా వారు పండించిన ధరకు మంచి కందులకు మంచి ధర లభ్యమయ్యే విధంగా వారు ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా
రైతులకు సంబంధించి నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రత్యక్షంగా 5 లక్షల మంది రైతులు లబ్ధి పొందారని కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలోనే కాకుండా ఏదైతే రైతులు ధాన్యాన్ని అమ్మారో 24 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు పడే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు కూడా, మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రైతుల పాలిటి అండగా నిలబడాలని ఈరోజు మార్కెట్ యార్డులో ఉన్నటువంటి ఈ కొనుగోలు కేంద్రాలను కూడా ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఏ రైతు కూడా దళారులు దోచుకోకుండా ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి రైతుల పాలిట రైతులకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.